Hello guys, welcome back to my YouTube channel అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, మనకు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే వర్షాకాలం అనేది దోమలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం వాటిని వాటి బారి నుంచి మనం కాపాడుకోవాలి అంటే మనం దోమతెరలు అనేవి యూజ్ చేయాలన్నమాట. ఎందుకంటే దోమలు కుట్టడం వలన మనకు ఎన్నో అనారోగ్యాలతో పాలవుతూ ఉంటాం. వాటి బారిని కాపాడాల కాపాడాలి అనుకోవాలనుకుంటే మనకు ఇలా ఇలాంటివి అయితే యూజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే కొంతమంది దోమల వల్ల డెంగ్యూ అనేది వస్తుందన్నమాట. అంటే వాటి బారి నుంచి మనం కాపాడుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్షాకాలం కాబట్టి మనం దోమతెరలు అయితే యూజ్ చేయాల్సి ఉంటుందన్నమాట ప్రతి ఒక్కరు కూడాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you so much. దోమల బారి నుంచి మాత్రం ఖచ్చితంగా కాపాడుకున్న విషయం ఏంటంటే మన ఇలాంటివి అయితే యూజ్ చేయాలి. దోమతెరలు అయితే ప్రతి ఒక్కరు యూజ్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా? Thank you so much.